Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Srikakulam జిల్లాకి చెందిన ఆశీష్ అనే యువకుడు aiims మెడికల్ కళాశాలలో ఆల్ ఇండియా స్థాయిలో ఎంబీబీఎస్ లో పన్నెండవ ర్యాంకు సాధించగా జిల్లాకు ఎంతో పేరు తెచ్చిన ఆశీష్ ను గ్రామస్తులు సత్కరించారు. ఈ సందర్భంగా ఆశీష్ మాట్లాడుతూ తన చదువు, ప్రాక్టీస్ పేద ప్రజలకే అంకితమని, సిక్కోలు జిల్లా ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు చేస్తానని పేర్కొన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని srikakulam జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ అందజేస్తారు.
సిక్కోలు జిల్లా, ఈ జిల్లా అంటేనే వలసలకి మారుపేరు. ఈ జిల్లాలో ఉన్నతమైన విద్యల కోసం ఎంబీబీఎస్ సీట్లు కూడా ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా ఒకటో నెంబరు, అదేవిధంగా పన్నెండవ నెంబరు కూడా సాధించిన పరిస్థితి అయితే యువత అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇలాంటి జిల్లాలో అంటే ఉన్నతమైన విద్య బోధనలు అయితే పొందుతున్న పరిస్థితి, దేశంలో ఉన్నతమైన aiims ఆ ఒక్క ఆరోగ్య పాఠశాలల్లో ఎక్కువగా ఈ యొక్క ఎంబీబీఎస్ సీట్లు అయితే సాధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటు మనతో పాటు ఇక్కడ పన్నెండవ నెంబర్ సాధించిన ఆల్ ఇండియా ర్యాంక్ సంబంధించిన ఆశీష్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఆశీష్ గారు, ఈ యొక్క పన్నెండవ ర్యాంక్ ఆల్ ఇండియాలో ఎలా సాధించగలిగారు, ఏంటి మీ ఎయిమ్ ఏంటి?
అంటే బేసికల్‌గా చిన్నప్పటి నుండి ఎవరికైనా ఒక వైద్యుడిని చూస్తే దేవుడితో పోల్చుతూ ఉంటారు. కాబట్టి నాకు చిన్నప్పటి నుండే అలాగ అనిపించి ఉంది. ఏమంటే ఒక డాక్టర్ అవ్వాలి, ఒక డాక్టరే అందరి ప్రాణాలు రక్షిస్తూ ఉండాలి అని అనిపించి ఎంబీబీఎస్ కోసం నేను చాలా ప్రిపేర్ అయ్యాను. చాలా హార్డ్ వర్క్ చేశాను. ఇంట్రెస్ట్‌తో అలాగా ముందు చేశాను. అలాగా ఇంటర్మీడియేట్ కూడా విజయవాడ గోశాలలో పూర్తి చేసి neet పరీక్షల్లో మంచి ర్యాంక్ తీసుకొని aiims ఢిల్లీలో సీట్ సంపాదించుకున్నాను. aiims ఢిల్లీలో సీట్ వచ్చిన తర్వాత జనరల్‌గా నార్మల్‌గా ఉండిపోతారు. వచ్చేసిందిలే మనం టాపర్ అయిపోయాంలే అని ఉంటారు. అలా కాకుండా aiims కూడా మనకు కావాల్సింది బాగా కష్టపడి నేర్చుకొని ఇంకా పైది సాధించి పీజీలో జనరల్ సర్జరీలో దాని తర్వాత న్యూరో సర్జన్ అయ్యి ఉండాలనేది నా గోల్. దీంతో పాటు నేను గ్రేట్ సర్జన్ అయిన తర్వాత ఈ సర్జన్ ఎక్కడి నుండి వచ్చాడంటే srikakulam జిల్లా వాడు అని చెప్పుకునేటప్పుడు ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ నాకు చాలా బాగా అనిపిస్తుంది. దీంతో పాటు జిల్లా పేరు కూడా నలుమూలలా వ్యాపిస్తుంది. అలా చేయడమే నా ఆశయం అని నేను భావిస్తున్నాను.
ఆశీష్ గారు, ఇలా దేశవ్యాప్తంగాలో మన srikakulam జిల్లాని పేరుని అయితే ముందుకు తీసుకుపోయారు. అంటే ఏ సబ్జెక్ట్ ఎంచుకుంటున్నారు, రానున్న రోజుల్లో మీరు ఏ దాని మీద పరిశోధనలు చేసే పరిస్థితి ఉంది?
అంటే జనరల్‌గా ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నట్లయితే న్యూరో సర్జరీ అంటే ఇప్పుడు నర్వ్స్‌కి ఇప్పుడు ఆహ్, మతిమరుపుకి మందు లేదు. నర్వ్ క్యాన్సర్‌కి మందు లేదు. కాబట్టి ఎక్కువ స్కోప్ ఉన్న సబ్జెక్ట్ న్యూరో సర్జన్. ఎందుకంటే ఇప్పుడు కోమాకు కూడా మందు లేదు సరిగ్గా. ఇదంతా రీసెర్చ్ ఓరియెంటెడ్‌గా దీనికి మంచి ఫ్యూచర్ ఉందని నేను భావిస్తున్నాను. ఈ న్యూరో సర్జరీ అనేది పీజీలోని top ten ranks, hundred ranks వస్తేనే మనకు వస్తది. కాబట్టి దానికోసం కృషి చేసి మన పేరుని కూడా పెంచి ఇంకా జిల్లా పేరుని కూడా పైకి తేవాలని నేను కృషి చేస్తున్నాను.
అంటే మీరు ఇప్పుడు ఆ ఢిల్లీలో ఉన్న, అంటే దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో ప్రస్తుతానికి చదువుతున్నారు. ఎలా ఉంది అక్కడ, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
అంటే నేనైతే తెలుసుకున్నాను. మా ఫ్రెండ్స్ కొంతమంది వేరే ఇన్‌స్టిట్యూట్‌లో చదువుతున్నారు. వాళ్ళకి మాకు తేడా తెలుసుకున్నాను. ఏంటంటే ఇక్కడ మా ప్రొఫెసర్స్ జస్ట్ ఒక సబ్జెక్ట్‌ని జస్ట్ ఏదో ఎగ్జామ్స్‌కి పాస్ చేయాలన్నట్టు చెప్పరు. సబ్జెక్ట్‌లో పూర్తి గ్రిప్. అంటే పేషెంట్ ఎలాగొచ్చినా మనం క్యూర్ చేసేయాలి. పేషెంట్‌ని ఎలాగైనా వైద్యం చేసి పంపించేయాలి. ఒక పేషెంట్‌ని పూర్తిగా కంప్లీట్‌గా ఏం రోగం లేకుండా చూడాలి. అది ఫ్రమ్ పాయింట్ బేసిక్ లెవెల్ నుండి ఎలా చేయాలి ఇక్కడ నుండి చెప్తారు. ఫ్రమ్ ఫస్ట్ ఇయర్ నుండి చెప్తారు. అది అలాంటి కాలేజ్‌లో నేను రావడం, అలాగా వచ్చినందుకు చేసిన మా గురువులకి, మా పేరెంట్స్‌కి అండ్ అది వచ్చిన తర్వాత నన్ను అభినందించిన srikakulam జనవాసులకి అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. అండ్ ఇంకా చెప్పాలనుకుంటే ఇక్కడ ఉండే సదుపాయాలు చాలా అ- అధికంగా ఉంటుంది. ఎవరైతే బాగా యూజ్ చేసుకుంటారో వాళ్ళని ఒక టాప్ షైనింగ్‌గా చేసుకుంటారు. ఇప్పుడు సినిమాలు అంటే రాజమౌళి అని అంటారు. అలాగా మెడిసిన్‌కి aiims ఢిల్లీ.
అంటే aiims ఢిల్లీలో మీరు ఇప్పుడు ఎంబీబీఎస్ పూర్తి చేస్తున్నారు. srikakulam జిల్లాలో ఏమైనా ఇక్కడ మీరు ఏమైనా ఆ సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న పేదలకు ఏమైనా మీరు రోగాలకి నిరోధించే మందులు కనుక్కోవడానికి కానీ, లేదంటే ఇక్కడ హాస్పిటల్ ఏమైనా పెట్టే ఆలోచన ఏమైనా ఉందా?
ఫైనల్‌గా నా గోల్ ఒకటే. లాస్ట్‌కి ఎలాగైనా పెడతా. మధ్యలో వేరే వేరే ప్లేసుల్లో పెట్టి అక్కడ మనం పాపులర్ అయ్యి దాంతో srikakulam లో పెడితే వాళ్ళందరూ srikakulam కి వస్తారు. అప్పుడు srikakulam డెవలప్ అవుద్ది. అది నా ఫైనల్ గోల్, అదే అల్టిమేట్ గోల్ అదే. srikakulam ని ఒక మెడికల్ హబ్ ఆఫ్ the ఇండియాలో చేయాలనుకునేది నా డ్రీమ్ అది.
మొత్తం మీద చూసాం కదా, srikakulam జిల్లాను ఒక మెడికల్ హబ్గా చేస్తానంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే టాలెంట్ ఎవడు అబ్బ సొత్తు కాదురా అనే ఒక సాంగ్ మనం విన్నాం కదా, అదే విధంగా ఇక్కడ ఎక్కడంటే దాదాపుగా ఈ srikakulam జిల్లా మారుమూలలో జన్మించిన ఈ ఆశీష్ దాదాపుగా ఢిల్లీ aiims సీటు సాధించడం చాలా గర్వకారణమని ఇప్పటికే కొంతమంది రాజకీయ నాయకులు కూడా సన్మానాలు కూడా చేసే పరిస్థితి ఉంది. ఈ ఆశీష్కి ధర్మాన ప్రసాదరావు కూడా సన్మానం చేశారు. ఇలాంటి విద్యార్థుల్ని ఇంకా ప్రోత్సహించామంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే మనం చూసాం. అయితే ఇలాంటివి ఇలాంటి ఈ srikakulam జిల్లాలోనే ఉన్న విద్యార్థులు ఇంకా చాలా మంది మట్టిలో మాణిక్యంలా ఇంకా చాలా మంది వెనక పడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి సీట్లు సాధించి srikakulam జిల్లాకి వెన్ను తేవాలని కూడా ఆయన కొనియాడారని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఆశీష్ అయితే srikakulam జిల్లాకి నేను అయితే సేవ చేస్తాను, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు అందరూ కూడా నేను వైద్యం చేస్తానంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఢిల్లీ aiims సీటు సాధించడం అంటే అంత ఆషామాషి కాదు. ఎందుకంటే దేశంలో ఉన్న నెంబర్ వన్ ఆరోగ్య పాఠశాల, అలాంటి పాఠశాలలో ఎంబీబీఎస్ సీటు సాధించడం అయితే ఆశీష్కి అయితే మనం అందరూ అభినందన చెప్పాలని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతానికి srikakulam జిల్లా నుంచి ఇప్పుడు ఢిల్లీ అయితే ఢిల్లీలో నుంచి srikakulam దాదాపుగా ఈయనకి కాస్మెటిక్స్ ఛార్జ్ కూడా సరిపోయినట్టుగా పది ఐదు వేల ఐదు వందల రూపాయలు కేవలం ఏడాది పాటు కట్టిన సరిపోతుందని కూడా aiims హాస్పిటల్లో ఈయన విద్యా బోధన అయితే కొనసాగిస్తున్నారని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఇలాంటిది srikakulam జిల్లాలో దాదాపుగా ఇలాంటివి చాలా ఎక్కడికక్కడ కనిపిస్తున్నాయి. నర్సన్నపేటలో ఇదే aiims లో నెంబర్ వన్ ర్యాంక్ అయితే సాధించి ఒక యువకుడైతే ప్రస్తుతానికి అక్కడ విద్యా బోధనలు అయితే కొనసాగిస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా కూడా పన్నెండవ ర్యాంక్ ఈ ఆశీష్ అయితే కొనసాగించి ప్రస్తుతానికి విద్యా బోధన అయితే కొనసాగిస్తున్నారు. ఏదైతే అయినప్పుడు కూడా srikakulam జిల్లాకి మెడికల్ హబ్గా చేసి ఇక్కడ ఉన్న పేద ప్రజలకి నేనైతే ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండేదానికి నేను ప్రయత్నిస్తాను. వాళ్ళ కోసం ప్రత్యేకించి రీసెర్చ్ చేసి పేదవారికి మందులు అదేవిధంగా వైద్యం కూడా ఉచితంగా అందిస్తామంటూ కూడా ఆశీష్ తెలుపుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.